ధ్యాన మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కొండా శ్రీలత. నేను కర్నూలులో ఉంటాను. నేను సతీష్ సార్ దగ్గర ఒకటిన్నర సంవత్సరం క్రింద ఏ త్రీ ధ్యాన సాధనలో అసెన్షన్ అనే ఫస్ట్ లెవెల్ దీక్ష తీసుకున్నాను. మరి తరువాత కొన్ని నెలల వ్యవధిలో అది సాధన చేసిన తర్వాత కొన్ని నెలల తర్వాత ఎసోటరిక్ అనే సెకండ్ లెవెల్ దీక్ష తీసుకున్నాను. ఈ సంవత్సరంలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మార్చ్లో థర్డ్ లెవెల్ దీక్ష తీసుకున్నాను. రెజువెనైట్ అనేది థర్డ్ లెవెల్ దీక్ష పేరండి, అది తీసుకున్నాను. ఇలా సాధన చేస్తూ వచ్చానన్నమాట ఈ త్రీ లెవెల్స్. ఈ ఏ త్రీ ధ్యాన సాధన చేయటానికి ముందు నేను ఎలా ఉండేదాన్ని అని అంటే క్లారిటీ వైజ్గా, లేదంటే కాన్ఫిడెన్స్ వైజ్గా, లేదంటే నా స్పిరిచువల్ ప్రోగ్రెస్ కానీ ఒక ఒక స్థాయి వరకు ఉండేవన్నమాట. ఇది చేసిన తర్వాత నాకు ఇంకాస్త డెవలప్మెంట్ కనిపించింది దీంట్లో. ఇలా ఈ సాధన చేసిన తర్వాత ఈ మూడు విషయాల్లో నాకు ఇంకాస్త ముందుకెళ్తున్నట్టు బాగా తెలిసిందనమాట. తర్వాత ఇంట్లో కూడా చాలా పీస్ఫుల్గా శాంతంగా అనిపించేదన్నమాట. ఇలా నాలాగే చాలామంది సమస్యల్లో ఉన్నవారు కానీ భౌతికంగా ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ దీక్ష తీసుకొని వాళ్ళు కూడా డెవలప్ అవ్వాలి అన్నది నా ఆశ అండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మీరు ఏ సిస్టంలో అయినా సరే చూడండి, మీరు మీరు ఒకసారి ఏదన్నా లెవెల్ ఏదైనా సాధన చేసా చేసి సాధన నేర్చుకున్న తర్వాత, వాళ్ళు దీక్ష తీసుకున్న తర్వాత చాలామంది మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ ఇక్కడ సతీష్ సార్ అలా కాదండి. మీకు సాధన మీరు సాధన మొదలుపెట్టిన తర్వాత మీకు ఎటువంటి డౌట్ వచ్చినా, స్పిరిచువల్ డౌట్ అవ్వనియండి, ఫిజికల్ లైఫ్లో ఎటువంటి ఏదైనా డౌట్ కానివ్వండి, మీకు సంబంధించినది మీకు ఇమీడియట్గా మీరు క్వశ్చన్ వేసిన వెంటనే మీకు ఆన్సర్ ఇస్తారు. ఎటువంటి డౌట్ అయినా సరే క్లారిఫై చేస్తారు, మీరు ఆగిపోకుండా. అటువంటి ఎక్సలెంట్ బ్యాకప్ మీకు ఎప్పుడూ ఉంటుందన్నమాట సార్ దగ్గర. ఇది ఇలాంటి గురువు దొరకడం చాలా రేర్ అండి, చాలా రేరు. అందుకనే నాలాగనే మీరు కూడా ఈ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకుని ముందుకెళ్ళాలి లైఫ్లోనే ఆశిస్తున్నాను. Thank you.